Praise the lord. దేవుని నామమున మీకు వందనములు. ఈరోజు బైబిల్ చదువుకోవడానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మా గొప్ప దేవ, కరుణగల మా తండ్రి, మీ పాదములకు వందనములు. ఇదిగో ఈ రాత్రికాల సమయమందు చక్కగా మీ వాక్యంను చదువు. కడుపు నిండిన వాడు తేనె పట్టు కడుపు నిండిన వాడు తేనె పట్టునైనను త్రొక్కినైనను త్రొక్కివేయును వేయును. ఆకలిగొనిన వా ఆకలిగొనిన వానికి చేదు వస్తువైనను తీయం లేని వారు యోచింపక ఆలోచనలో పడుదురు. ఎదుటివాని కొరకు పూటపడిన వాని వస్త్రము పుచ్చుకొనుము. పరుల కొరకు కనబడునట్లు ఒకని మనసునకు మరి ఒకని మనస్సు కనబడును. తృప్తి కానేరదు. అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు. మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును, తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును. మూడిని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూఢత వాని వదిలిపోదు. నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము. నీ మందల యందు మనస్సు ఉంచుము. ధనము శాశ్వతం కాదు, కిరీటము తరతరములు ఉండునా? ఎండిన గడ్డి కొట్టుకొని పోవు వానతో కొట్టుకొని పోవు వానతో సమానుడు. ధర్మశాస్త్రము త్రోసివేయువారు దుష్టులను పొగుడుచుందురు. ధర్మశాస్త్రమును అనుసరించువారు వారితో పోను వాని ప్రార్థన హేయము. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో గోతికి పరిగెట్టుచున్నాడు. మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును. తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియును. నాలుకతో ఇచ్చకములాడు వానికంటే నరులను గద్దించు వారు నీతిమంతులు ఎక్కువగుదురు. ఇరవైను పాడు చేయును పాడు చేయును. తన పొరుగువాయును తన పొరుగువానితో వానితో ఇచ్చకములాడువాడు దాని పట్టుకొని నిత్యముగా స్థిరపరచబడును. బెత్నానము కలుగచేయును, అదుపును ఆనందము కలుగచేయును. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. దాపర్యము తెలుసుకో యథార్థవర్తనుడు భక్తిహీనునికి హేయుడు. ముప్పైవ అధ్యాయం. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికాలునకును చెప్పిన మాట. నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు. నరులకున్న వివేచన నాకు లేదు. నేను జ్ఞానాభ్యాసము చేసుకున్న వాడను కాను. పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము.
వాడెవడు? తన పిడికిళ్లతో గాలిని పట్టుకొన్నవాడెవడు? బట్టలో నీళ్లు మూటకట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియున్నదా? దేవుని మాటలన్నీ పుటము, ఆయన కేడెము. ఆయన మాటలతో ఏమియో చేయకుము, ఆయన నిన్ను గద్దించునేమో. అబద్ధములను గ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి దేవుని నామమును దూషింతునేమో. దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును. ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు. తమ తండ్రిని శపించు తల్లిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు. నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను పక్షిరాజు పిల్లలు దానిని తినును. నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేవు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమలు బలములేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. చిన్న కుందేళ్లు బలములేని జీవులు అయినను అవి పేటు సందులలో అయినను అవన్నీయు పంక్తులు తీరగలవు, అయినను రాజుల గృహములలో అది యుండును. డంబముగా నడుచువాని మూడు కలవు, టీవితో నడుచునవి నాలుగు కలవు. అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనను భయపడి వెనుకకు తిరగని సింహము, షోనంగి కుక్క, మేకపోతు. తన సైన్య మూసుకొనుము. పాలు ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు. లెమూయేలు, అది రాజులకు తగదు. మద్యపానాసక్తి అధికారులకు తగదు. దీనులకందరికీ అన్యాల వారికి ద్రాక్షారసము నీయుడి, వారు త్రాగి తమ పేదరికము మరతురు, తమ శ్రమను ఇక తలంచకుట్లు. నీ నోరు తెరువుము, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము. దీనులకును శ్రమపడు వారికి అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె అందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు.
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు. ఆమె గొర్రెబొచ్చును అవిసెనారతో వెదకును, తన చేతులారా వాటితో పనిచేయును. రక్తపు వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారము తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసుకొనును, కొని వడుకును. వారు ఆమె పరుపులను సిద్ధపరచుకొనును. ఆమె బట్టలు సన్నని నారబట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుగొనిన వాడై ఉండును. ఆమె నారబట్టలు నేయి పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు గాని వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగి కలిగిన స్త్రీ కొనియాడబడును దగును. గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడెను. దేవుడిట్టి మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, ఈ సామెతల గ్రంథమంతయు చదువుకొనుటలో మీరెంతో కృప చూపినందుకు మీ ప్రత్యేకమైన దీవెనాశీర్వాదములను అనుగ్రహించి అయా వారి వారి జీవితాల్లో నెమ్మదిని, సమాధానమును, మీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని all. Thank you very much.